TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ యొక్క వారంలో మనము కుజ గురులు జన్మంలో, మరి రాహు మీనంలో, కేతువు కన్యలో, శని కుంభంలో, మరి శుక్ర రవులు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో ఉండడం జరిగింది. కాబట్టి ఈ వృషభ రాశి వారందరికీ కూడా వృత్తి వ్యాపారాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది, ఉద్యోగాల్లో రాణింపు ఉంటుంది, ట్రాన్స్ఫర్లు మీరు కోరుకున్న చోట్లకు మీకు రావడం జరుగుతాయి. ఇక టెక్నీషియన్స్, తర్వాత సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరి పరిస్థితి కూడా దివ్యంగా ఉంటుంది. బంగారము మీరు ఎవరికి కూడా ఈ వారం దానం చేయకూడదు. ఇచ్చినట్లయితే మళ్ళీ అది తిరిగి రావడం కష్టమవుతుంది. అలాగే మీరు ఎప్పుడైతే ఇంతకుముందు బంగారాన్ని తాకట్టు పెట్టారో అటువంటి వాళ్ళంతా కూడా మీరు విడిపించేసుకునే ప్రయత్నాలు చేయండి. లేకపోతే బద్దకించి కనుక ఉన్నట్లయితే ఆ బంగారాన్ని వదిలేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే కుటుంబంలో దగ్గరకు వచ్చేసరికి మరి బంధువులందరూ కూడా మిమ్మల్ని మీ నుంచి లబ్ధి పొంది వాళ్ళంతా కూడా మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, మిమ్మల్ని ఏదో ఒకటి అనడం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. దీనివల్ల తీవ్రమైనటువంటి మనస్తాపం రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వ్యాపార రంగాల్లో మీరు ఈ దూసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ సంబంధమైనటువంటి వ్యాపారాలు పెడతారు, అనుకున్నవి సాధిస్తారు. టీవీలు రిపేర్లు, తర్వాత టీవీ మ్యానుఫ్యాక్చరింగ్స్, తర్వాత ఈ యొక్క మందులు, హెర్బల్ మందులు, ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ పెట్టుకుని బ్రహ్మాండమైనటువంటి వృద్ధిలోకి వస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారు చిట్ ఫండ్లు కానీ మరియు స్కూళ్ళు, కాలేజీలు బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కాస్త దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి అత్తగారులతో మాటలు పట్టింపు, విరోధాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు భార్య సంబంధించినటువంటి వ్యవహారాల్లో, భార్యకు సంబంధించినటువంటి బంధువులతో మీరు తక్కువగా మాట్లాడడము, మంచిగా ఉండడము అనేటటువంటిది కనుక చేసుకున్నట్లయితే ఈ దోషం నుంచి మీరు ఎస్కేప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ కంటికి సంబంధించినటువంటి దోషాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ఐ ప్రాబ్లమ్స్ రాకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే నర్వస్ వీక్నెస్ అంటే ఏ విషయాన్నైనా కనుక మీరు విన్నట్లయితే వెంటనే దానిపైన మీరు తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. నరాల వీక్నెస్ని మీరు తగ్గించుకోండి. మీకు రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి బుధ జపం, భుజ స్తోత్రాలు చదువుకోండి. బుధుడికి కిలో పావు ఈ యొక్క పెసల్ని చక్కగా ఆకుపచ్చని రంగు వస్త్రాలను దాన్ని తీసుకొని మీరు కిలోంపావు పెసలతో మీరు పేద బ్రాహ్మణులకి గుళ్ళో కానీ ఇంట బయట కానీ ఇంట్లో కానీ మీరు దానం చేసుకోవచ్చు బుధవారం నాడు ఉదయం 7 గంటలకి. అదే విధంగా మనము ఈ యొక్క శ్రీమన్నారాయణమూర్తి అవతారాలైనటువంటి శ్రీ రాధాకృష్ణులు కానీ లేకపోతే శ్రీరామచంద్ర ప్రభువుకి మరి విష్ణుమూర్తికి విష్ణు సహస్ర నామాలతో కానీ అష్టోత్తరాలతో కానీ మీరు పూజ చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. వారం శుభమస్తు.